Latest updates కోసం మా color frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
మెగాస్టార్ chiranjeevi సెకండ్ ఇన్నింగ్స్లో ఏమాత్రం గ్యాప్ లేకుండా సినిమాలు చేస్తున్నారు. ఆ మధ్య ఒకేసారి నాలుగు సినిమాలను సెట్స్ పైకి తీసుకువచ్చారంటే ఎంత స్పీడ్గా సినిమాలు చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. భోళాశంకర్ Movie ఫ్లాప్ అవ్వడంతో ఈసారి ఎలాగైనా సరే బ్లాక్ బస్టర్ సాధించాలని విశ్వంబర Movie చేస్తున్నారు. మల్లిడి వశిష్ఠ డైరెక్షన్లో రూపొందుతున్న విశ్వంబర Movie చాలా స్పీడ్గా షూటింగ్ జరుపుకుంటుంది. ఇంకా షూటింగ్ కంప్లీట్ కాలేదు. మరోవైపు డబ్బింగ్ వర్క్ స్టార్ట్ చేశారంటే ఎంత స్పీడ్గా ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. చిరు నెక్స్ట్ Movie ఎవరితో అనేది ప్రకటించలేదు. అయితే ఈ మధ్య చిరు కోసం జాతిరత్నాలు డైరెక్టర్ అనుదీప్ ఓ కథ రెడీ చేశాడని, అది చిరుకు చెప్పడం కూడా జరిగిందని టాక్ వినిపించింది. అనుదీప్తో పాటు మరికొంతమంది యంగ్ డైరెక్టర్స్ మెగాస్టార్ కోసం కథలు రెడీ చేశారు. ఆయనకు చెప్పడం కూడా జరిగింది. కానీ ఎవరితో చిరు నెక్స్ట్ Movie అనేది క్లారిటీ లేదు. ఆ మధ్య గబ్బర్ సింగ్ డైరెక్టర్ హరీష్ శంకర్ చిరు కథ రెడీ చేశారని దాదాపు ఈ కాంబో ఫిక్స్ అంటూ ప్రచారం జరుగుతోంది. ఈ చిత్రాన్ని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ నిర్మించేందుకు ప్లాన్ చేస్తుందని గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి అనుదీప్ మూవీ ఏమైంది అంటే చిరు అనుదీప్ మూవీ ఉంటుందట. కాకపోతే ఈలోపు అనుదీప్ విశ్వక్సేన్తో మూవీ చేస్తాడట. ఈలోపు chiranjeevi హరీష్ శంకర్తో లేదా వేరే డైరెక్టర్తో మూవీ చేస్తాడని, ఆ తర్వాత చిరు అనుదీప్ మూవీ ఉంటుందని సమాచారం. అనుదీప్ కామెడీ ఎలా ఉంటుందో తెలిసిందే, ఎవరైనా సరే నవ్వాల్సిందే. అలాగే చిరులో కూడా కామెడీ టైమింగ్ బాగుంటుంది. అందుచేత వీరిద్దరూ కలిసి Cinema చేస్తే ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవ్వడం ఖాయం అనే టాక్ ఇప్పటి నుంచే ఉంది. మరి ఈ క్రేజీ కాంబో ఎప్పుడు సెట్ అవుతుందో, ఎప్పుడు సెట్స్ పైకి వస్తుందో క్లారిటీ రావాలంటే కొన్నాళ్ళు వెయిట్ చేయాల్సిందే.